రక్షాబంధన ఉద్దేశం ఏమిటంటే, రక్షగా ఆడపిల్లలకి అన్నదమ్ములు రక్షణగా ఉంటారనే భావనతో రక్షాబంధనం అని. భగవంతుడు టైంలోనే అన్నా చెల్లెలు ప్రేమలు ఆప్యాయతలు ఉండేవి. డబ్బులిచ్చో వస్తువులు ఇచ్చో ప్రేమలు పెంచుకునేవి కాదు. అండగా నేనున్నానని ఆడపిల్లకు భరోసా. అన్నదమ్ముల ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ అంటే వెలకట్టలేనిది. కానీ ఇప్పుడు రోజుల్లో ఉన్నాయా? డబ్బు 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 మీద ఉన్న ప్రేమలు ఆప్యాయతలు రక్త సంబంధాల మీద లేవు. ఏ సంబంధాల మీద లేదు. డబ్బు డబ్బు డబ్బుకున్న విలువ మనుషులకు లేకుండా పోయింది. నేను అనేది అయితే ఒకటే, డబ్బు కాదు, ఆడపిల్లలకు మేమున్నామనే భరోసా ఇవ్వండి. తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా ఒకరికొకరు రక్త సంబంధాలని తెంచుకోకుండా, చిన్న చిన్న మాటల దగ్గర దూరం అవ్వకుండా ఎప్పుడూ చూడు ఎప్పుడూ కలిసి ఉండేటట్టు ఉంటేనే అది రక్షాబంధనం. వీడియోల కోసమో లేకపోతే నలుగురు మెచ్చుకుంటారని అనో లేకపోతే అలా కాదు రక్త సంబంధం బంధం అంటే. 10 రూపాయలు ఇచ్చి ప్రేమలు పంచుకోవడం, 10 రూపాయలు ఇచ్చి ఓ మేము మా అక్కలకి మా చెల్లెలకి ఇలా పెట్టాము అలా పెట్టామని చెప్పుకునే ప్రేమలు కాదండి. రక్షాబంధనం అంటే రక్షగా ప్రాణం ఉన్నంత, ప్రాణం పుట్టిన దగ్గర నుంచి ప్రాణం పోయేంత వరకు అన్నదమ్ముల ప్రేమలు, అక్క చెల్లెళ్ళు మేము ఉన్నామనే భరోసా ఇవ్వండి. ఈ వీడియో, ఈ రక్షాబంధన ఉద్దేశం అయితే అదేనండి నాకు తెలిసి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలానే మా తమ్ముడు మా ఇంటికి వచ్చి ప్రతి సంవత్సరం రాఖీ కట్టించుకుంటాడండి. నాకంటూ మా అమ్మగారికి నేను ఒక్కదాన్నే, నాకు మా తమ్ముళ్ళు ముగ్గురున్నారండి. ఇద్దరైతే రాలేదు, ఒక తమ్ముడైతే ప్రేమగా ఆప్యాయతగా వచ్చి రాఖీ కట్టించుకున్నాడండి. పోనీలండి, రాలేదని వాళ్ళ మీద ప్రేమ లేకుండా లేదు, వీడు వచ్చాడని వీడి మీద ప్రేమ ఎక్కువ అని లేదు. అందరూ ఒకటే, వచ్చినా రాకపోయినా ఎప్పుడూ మేము మా అమ్మకి నేను ఒక్కదాన్నైనా కూడా నాకు ముగ్గురు తమ్ముళ్ళని ఎప్పుడూ పొంగిపోతా, ఆనందంతో పొంగిపోతా. ఆనందం వాళ్ళు కూడా ఎప్పుడూ నా మీద ఉండాలి, ఆప్యాయత ఎప్పుడు నా మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ రక్షాబంధన ఈ వీడియో ఉద్దేశం అయితే అదేనండి. నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీడియోల కోసమో లేకపోతే ఇది నా మనసులో భావన అండి, నా మనసులో బాధ కూడా ఇదే. మీకు పంచుకోవడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అక్కా తమ్ముడైనా అన్నా చెల్లెలైనా ఎప్పుడూ ప్రేమగా ఆప్యాయతగా మేమున్నామనే భరోసా ఇస్తే చాలండి. డబ్బు ఏముందండి, వేళ వస్తుంది రేపు పోతుంది. ఆప్యాయత అనేది ఎప్పుడూ అలానే ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అందరూ, నేనే కాదు వాడు కాదు, ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అంటే ప్రేమ ఆప్యాయతగా ఉండమని ఏదో నా మనస్ఫూర్తిగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి మా తమ్ముడు వచ్చి రాఖీ.